హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి ఫుల్ వీడియో అండి. ఇది బోట్ నెక్ నార్మల్ బ్లౌజ్తో బోట్ నెక్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో మీకైతే ఇప్పుడు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇలా బ్లౌజ్ అయితే నాలుగు మడతల మీద వేసుకొని అసలుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి బ్యాక్ డాట్స్ కోసం అలాగే ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసుకోండి. కింద ఖర్చు కోసం వదిలేసుకున్నాం కదా, పైన అసలు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసుకోండి. చూడండి, ఈ విధంగా స్కేల్తో గీసేసుకోండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఒక బాక్స్ టైప్లో గీసుకోవాలి నీట్గా. ఇప్పుడు చూడండి, మనకి ఇది ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అయితే చాలా చిన్న సైజ్ బ్లౌజు ట్వంటీ ఎయిట్ వచ్చింది చూడండి. నడుం సైజ్ అనేది ఏ విధంగా కొలుచుకోవాలంటే అలా విధంగా కొలుచుకొని నాకు ట్వంటీ ఎయిట్ అయితే వచ్చింది. ఇప్పుడు దానికి ఇప్పుడు బోట్ నెక్ కదా, మనం నార్మల్ బ్లౌజ్తోనే పెట్టేసుకుంటున్నాము. ఇదిగోండి, నెక్కి ఫోర్ ఇంచులు, షోల్డర్స్ కోసం ఒక రెండున్నర ఇంచులు అనేది ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. నెక్కు షోల్డర్ కలిపితే పొడవు అనేది ఆరున్నర వచ్చింది. ఆరున్నరకి షోల్డర్ డౌన్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఒక స్కేల్తో బాక్స్ టైప్లో గీసేసుకోండి ఈ విధంగా. ఇదిగోండి, వీప్ అనేది ఎంత ఉందో కొలుచుకోండి. అసలుకి ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకోండి. ఇదిగోండి, పైన నాలుగు ఇంచులు కింద నాలుగు ఇంచులు అనేది ఈ విధంగా పెట్టేసి ఒక లైన్ అయితే గీసుకోవాలి బాక్స్ టైప్లో. ఈ విధంగా గీసేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ బోట్ నెక్ కాబట్టి పై నెక్ కోసం ఒక నాలుగు ఇంచులు అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఒక బాక్స్ టైప్లో గీసుకోవాలి. రౌండ్ చూడండి, ఈ విధంగా గీసేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. చూడండి, బోట్ నెక్ అనేది ఏ విధంగా గీసుకోవాలో మధ్యలో జాయింట్ అనేది ఉంచేసుకోవాలి. మధ్యలో జాయింట్ ఈ విధంగా గీసేసుకోండి, ఆ లైన్ టచ్ అయ్యేటట్టు. మనకి డీపు అంత వద్దనుకుంటే తగ్గించేసుకోవచ్చు. మనకి డీప్ సేమ్ కావాలంటే అదే విధంగా మనం నెక్ అనేది బాక్స్ టైప్లో గీసుకున్నాం కదా, ఆ బాక్స్ టైప్ ఆ బాక్స్లోనే నెక్ అనేది గీసేసుకోవాలి. బయటికి పోతే చాలా డీప్ అవుతుంది. మనం చంక డౌన్ కోసం ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఇలా రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి నార్మల్ బ్లౌజ్తోనే బోట్ నెక్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మిగతాదంతా సేమ్, నెక్ షోల్డర్ మెజర్మెంట్ మాత్రం మార్చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకోండి నీట్గా. చూడండి, నేను మధ్యలో జాయింట్ అనేది ఉంటుంది, ఎందుకంటే మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. విడివిడిగా పోకుండా కట్ చేసేటప్పుడు దాన్ని కట్ చేసుకోవాలి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్స్, బెలూన్ హ్యాండ్స్ అనేది కుట్టుకోవాలి మనం. బెలూన్ హ్యాండ్స్కి హ్యాండ్స్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, కింద పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీ కోసం ఒక టూ ఇంచెస్ అనేది కొలిచేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. తర్వాత కుచ్చుళ్ళు పెడతాం కదా హ్యాండ్స్కి, ఆ కుచ్చుళ్ళు కోసం చూడండి నేనైతే ఎనిమిది ఇంచులు తీసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్ అని తీసుకున్నాను. తర్వాత మనం మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకు ఎంత పొడవు కావాలో అంత పొడవు అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నార్మల్గా నైన్ ఇంచెస్ తీసేసుకొని కొంచెం డౌన్ చేసుకున్నా, ఎందుకంటే మనం క్లాత్ అనేది సరిపోదు కాబట్టి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. క్లాత్ సరిపోదు కాబట్టి డౌన్ చేసుకున్నాను. మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకి హ్యాండ్స్ అనేది ఎంత డౌన్ కావాలి అనేది మళ్ళీ చూసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసేసుకుందాము. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా ఓపెన్ సైడ్ ఉండేది లైనింగ్ మన వైపుకు ఉండేటట్టు పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి హుక్స్లు ఫ్రంట్ వైపు వస్తాయి కాబట్టి ఓపెన్ అనేది మన వైపుకు ఉండాలి. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఈ విధంగా నీట్గా ఇచ్చేసిన తర్వాత అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసి స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. చూడండి, నేను స్కేలు క్రాస్ పెట్టేశాను. స్ట్రైట్గా లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో చూడండి, మనం నార్మల్ బ్లౌజ్తోనే ఫ్రంట్ అనేది తీసుకుంటున్నాము. చూడండి, నేను ఏ విధంగా అయితే మీరు తీసుకుంటున్నా సేమ్ అలానే గీసుకొని ఈ విధంగా బాక్స్ టైప్లో గీసుకోండి. ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. చంక డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచు మందంలో తీసేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. మనం ఏ విధంగా గీసుకున్నామో అదే విధంగా నీట్గా సర్దేసుకొని హెచ్చు తగ్గులు ఎక్కడ రాకుండా ఏ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఇదిగోండి, నీట్గా కట్ చేసుకోవాలి. మనం నార్మల్ బ్లౌజ్తోనే కుట్టేసుకోవచ్చు, కట్ చేసేసుకోవచ్చు అండి. బోట్ నెక్ అనేది చాలా ఈజీ. నార్మల్ బ్లౌజ్తో బోట్ నెక్ బ్లౌజే అవసరం లేదు. నేను నార్మల్ బ్లౌజ్తోనే, చాలామంది నార్మల్ బ్లౌజే ఇచ్చేసి వెళ్తుంటారు. నేను నార్మల్ బ్లౌజ్తోనే బోట్ నెక్ అనేది కట్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం షేప్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, ఈ విధంగా పెట్టేసుకొని మధ్యలో తొమ్మిదిన్నర ఇంచులకి ఆ విధంగా గీసేసుకోండి. ఇలా మూలకి తిరగాలి. ఇదిగోండి, ఇక్కడ మాత్రం ఈ విధంగా క్రాస్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. మనమైతే హ్యాండ్స్ అవన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇందాక హ్యాండ్స్కి మనకు జాయింట్లు అనేది పడతాయని చెప్పాను. ఇదిగోండి, హ్యాండ్స్ జాయింట్ కోసం ఇప్పుడు నడుం పట్టి అనేది తీసేసుకుంటున్నా.
నడుం పట్టి అలానే ఫ్రంట్ పార్ట్కి పట్టీలు అవన్నీ తీసేసుకుంటున్నాను. మిగిలిన క్లాత్ అయితే హ్యాండ్స్కి జాయింట్ కోసం తీసేసుకుంటున్నాను. మనకి ఏమన్నా మోడల్స్ కనుక పెట్టాల్సి ఉంటే లైనింగ్ మాత్రం ఒకటిన్నర మీటర్ కానీ ఒకటి గాలు మీటర్ కానీ కంపల్సరీగా కావాలండి. నాకు వన్ మీటర్ క్లాత్ సరిపోలేదు. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. ఇది హ్యాండ్స్కి కింద పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీ కోసం అయితే ఇది నేను చిన్న చిన్న బార్డర్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ బార్డర్ అయితే ನಮ್ಮ వీపుకి వచ్చేటట్టు కొలుచుకుంటున్నా. ఈ విధంగా పెట్టేసి కట్ చేసుకుంటున్నాను చూడండి. మీకు అర్థం కాదని ఏ ఇన్ని ముక్కలు ఉన్నాయి కదా, మీకు ఏ ఏ ముక్క దేనికి కట్ చేసుకోవాలో అర్థం కాదనే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. ఓపెన్ సైడ్ ఉండేది మాత్రమే తీసుకోవాలండి మన ఫ్రంట్ వైపు. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసేసుకోండి నీట్గా. ఇదిగోండి, ఇది కూడా ఫ్రంట్ పార్ట్లో భాగమే. ఈ విధంగా కట్ చేసేసుకోండి నీట్గా. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, నాకు హ్యాండ్స్ అనేది చాలా పొడవు వచ్చేసినాయి, క్లాత్ అయితే లేదు. మనం త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, అది పొడవైపోతుంది బెలూన్ హ్యాండ్స్కి. అంత పొడవైతే మనకి ఇక్కడ క్లాత్ కూడా లేదు. అందుకే నేను ఒక ఒకటిన్నర ఇంచ్ అయితే హ్యాండ్స్ తగ్గించేసాను. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.